మీరు కోవిడ్ బారిన పడ్డారా? తర్వాత గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చినాయా? వస్తే పూర్తిగా వీడియో చూడండి. నా పేరు doctor Chandrashekar Puli, interventional gastroenterologist. Covid తర్వాత ఎందుకు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువైనాయి చూసుకుంటే, ఆ టైంలో కోవిడ్ టైంలో మనం యూజ్ చేసిన యాంటీబయాటిక్స్ కానీ, పడిన స్ట్రెస్ కానీ, దీనివల్ల గట్ హార్మోన్స్ చాలా చేంజ్ అయిపోయినాయి. సో అదొకటే కాకుండా gut good bacteria, gut బ్యాక్టీరియాని కూడా అంటున్నారు, అవి కూడా పూర్తిగా చేంజ్ అయిపోయినాయి. ఎందుకనంటే ఆ టైంలో విపరీతమైన మెడిసిన్స్ వాడాము, స్ట్రెస్ ఎక్కువైంది, మన యొక్క డైట్ లైఫ్ స్టైల్ మారిపోయినాయి. సో అందు గురించి ఈ మధ్య చూస్తూ ఉంటారు ప్రోబయాటిక్స్ అని, గుడ్ హార్మోన్స్ అని, ఇట్లాంటివన్నీ వచ్చినాయి. సో ఈ యొక్క ప్రాబ్లమ్స్ చాలామంది ఎట్లా ప్రజెంట్ అవుతారంటే పొట్టుబ్బరము, కాన్స్టిపేషన్ కానీ, లేకపోతే డయేరియా రావడం కానీ, గ్యాస్ ఎక్కువ అవడం కానీ, హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ కానీ, ఇలాంటివన్నీ చాలా చాలా ఉన్నాయి. ఇది దీనివల్ల పూర్తిగా ఎందుకు వచ్చిందంటే ఆ టైంలో తీసుకున్న మన మెడికేషన్స్ వల్ల, స్ట్రెస్ వల్ల, తర్వాత దాని నుంచి తర్వాత వచ్చిన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ వల్ల ఇవన్నీ వచ్చినాయి. So there is always a need for, అంటే ముందు ఇనిషియల్గా మీకు కావాల్సింది ఏంటంటే ఇన్వెస్టిగేషన్స్. ఏ ఇన్వెస్టిగేషన్ చేయించుకోవాలి, ఏ ప్రాబ్లం ఉంది, బ్లోటింగ్ ఎక్కువ ఉందా, సీబో అని పేరు అంటారు, small intestine bacterial over growth. దీంట్లో ఏమవుతుందంటే చిన్న పేగులో జనరల్గా ఏ బ్యాక్టీరియా ఉండదు. ఈ చేంజెస్ వల్ల, ఈ మెడికేషన్స్ వల్ల చాలామందికి, నేను twenty percent of the patients నేను చేసిన ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి ఎక్కువ ఉంది. దీనివల్ల ఏంటంటే మాల్ అబ్జార్ప్షన్, మనం తీసుకున్న ఆహారం మనం తినకుండా బ్యాక్టీరియా తింటే కొత్త కెమికల్స్, టాక్సిన్స్ ఫామ్ అవుతున్నాయి, దానివల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఫామ్ అవుతున్నాయి. సో దీని గురించి పూర్తిగా తెలియాలి అని అంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you very much.